హైదరాబాద్లో ఉదయం నుంచి అయితే ముసురు వాన కుడుతుంది. ఈ మధ్యాహ్నం చూసుకున్నట్లయితే మూడు గంటల తర్వాత ఒకేసారిగా భారీ వర్షం అయితే కురిసింది. మనం చూసుకోవచ్చు పలు ప్రాంతాల్లో భారీ వర్షంతో అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మాదాపూర్ కావచ్చు, జూబ్లీ హిల్స్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, అలాగే ఇటు బోరబండ కావచ్చు, కాకతీయ హిల్స్ కావచ్చు, మోతీనగర్ కావచ్చు, ఇటు పంజాగుట్ట కావచ్చు, బేగంపేట కావచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా మోస్తరు వర్షం కురిసినట్లయితే మనకు సమాచారం మొత్తం మనం చూసుకోవచ్చు. గత శుక్రవారం కురిసిన భారీ వర్షంతో అయితే సిటీలో తీవ్ర ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. తాజాగా కూడా భారీ వర్షం కురవడంతో అయితే చాలా చోట్ల కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే పోలీసు అధికారులు ఏం చెప్తున్నారంటే IT కంపెనీలు, ముఖ్యంగా IT కంపెనీలకు సంబంధించి కూడా ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ ఇవ్వాలని చెప్పేసి సూచించినప్పటికీ కూడా చాలా IT కంపెనీలు అయితే ఉద్యోగులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వలేదు. అందరినీ కూడా ఆఫీసులకు రప్పించాయి. ఈ నేపథ్యంలో కాసేపట్లో అందరూ కూడా బయటకు వస్తారు. ఈ నేపథ్యంలోనే చాలా చోట్ల ఈ వాటర్ అనేది రోడ్లపై నిలిచిపోయింది. మనం చూసుకోవచ్చు సిటీలో మొత్తం నూట నలభై ఐదు వాటర్ లాగింగ్ ఏరియాస్ ఉన్నాయి. ఇందులో నూట నలభై నాలుగు చోట్ల ఇప్పటి వరకు కూడా వాటర్ లాగింగ్ ఉంటుందని చెప్పేసి కూడా మనకు సమాచారం అంటుంది. సో వెంటనే అక్కడికి జిహెచ్ఎంసీ మన్సూన్ మన్సూన్ టీమ్స్ కావచ్చు, హైడ్రా టీమ్స్ కావచ్చు, అక్కడికి వెళ్ళి వాటర్ని క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వెహికల్స్ రావడంతో అయితే అక్కడ భారీ ట్రాఫిక్ జామ్ ఏర్పడినట్లయితే అవుతుంది. సో ఇప్పుడు ఎవరైనా ఉద్యోగులు ఉంటే ముందుగానే కాస్త వెళ్తే బెటర్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అందరూ కూడా ఐదు నుంచి ఆరు మధ్య వెళ్ళు బయలుదేరినట్లయితే రోడ్డుపై ఒకేసారి వెహికల్ రావడం, అలాగే రోడ్డుపై నీళ్ళు నిలవడం వల్ల అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. మనం చూసుకోవచ్చు గత శుక్రవారం రోజు అయితే మాదాపూర్ సిగ్నల్ వద్ద దాదాపు రెండు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. వాళ్ళు సిగ్నల్ దాటాలంటే దాదాపు గంట నుంచి గంటన్నర సమయం పట్టింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అయితే ముందుగా IT కంపెనీలు ఎవరైతే ఉన్నాయో కొంచెం కొన్ని కొన్ని కంపెనీలు ముందుగా, కొన్ని కంపెనీలు తర్వాతగా ఎంప్లాయీస్ని బయటకు పంపించినట్లయితే ట్రాఫిక్ జామ్ తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. మరోపక్క Telangana వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర Telangana జిల్లాలో కూడా అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు వాతావరణ శాఖ ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా Mulugu జిల్లా, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. మిగతా జిల్లాలో చూసుకున్నట్లయితే భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఉదయం నుంచి ముసురు పడింది, కానీ అరగంట క్రితం నుంచి భారీగా వర్షం కురుస్తుంది. మళ్ళీ ఇప్పుడు ముసురుగా కన్వర్ట్ అయింది. అయితే సాయంత్రం మరోసారి కూడా ఒక స్పెల్ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగులు కావచ్చు, అలాగే కాలేజీకి వెళ్ళే పిల్లలు కావచ్చు, స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, వారంతా కూడా కొంచెం ముందుగానే బయలుదేరినట్లయితే ట్రాఫిక్ జామ్లో ఇరుక్కు ఇరుక్కోకుండా ఉండే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మరోపక్క వచ్చే రెండు మూడు రోజులు కూడా తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది.